శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. ముప్పై మూడవ శ్లోకంలో పరబ్రహ్మను ఆశ్రయించమని, ఆ పరమాత్మను ఆశ్రయించి ఏదో ఒక రీతిన స్వామిని అర్చించడం, పూజించడం, ప్రార్థించడం ఏది చేసినా ముక్తిని పొందవచ్చు అని సూచించారు. ఆ పరమాత్మ యొక్క లక్షణాన్ని మళ్ళీ మనకి ఇక్కడ స్ఫురింపచేస్తూ ఉన్నారు. యతో వా ఇమాని భూతాని జాయంతి ఏన జాతాని జీవంతి యత్ ప్రయంత్యపి సంవిశంతి అన్న శృతి వాక్యాన్ని మనకిక్కడ స్ఫురింపచేస్తూ అనాది అఖిలాధార సదసద్రూప సచ్చిదానంద రూపం అయిన పరమాత్మని ఇక్కడ మన చేత ధ్యానం చేయిస్తూ ఉన్నారు. అందుకే సకలం సర్వస్వం కనుమరుగు అవుతూ ఉన్న దేవగణం పదవులు కోల్పోతూ ఉన్న త్రసన్మునిగణం అన్నారు. అంటే మునిగణం అంతా భీతిని పొందుతూ ఉన్న స్వామి మాత్రం విహరత్యానంద సాంద్రో భవాన్ అంటూ ఇక్కడ స్తుతి చేయబడుతూ ఉన్నారు. కిం బ్రూమస్తవ సాహసం పశుపతే కస్యాస్తి శంభో భవద్ధైర్యం చేదృశమాత్మన్నస్థితిరియం చాన్యైః కథం లభ్యతే భ్రశ్యద్దేవగణం త్రసన్మునిగణం నశ్యత్ ప్రపంచం లయం పశ్యన్నిర్భయ ఏక ఏవ విహరత్యానందసాంద్రో భవాన్. ఇక్కడ కిం బ్రూమ తవ సాహసం, నీకు ఎంత సాహసం చెప్పు అంటున్నారు. ఆత్మనస్థితిరియం, ఈ విధమైన ఆత్మస్థితి ఎవరికి ఉంటుంది అంటున్నారు. చాన్యై కథం లభ్యతే అంటే ఇతరులకు ఇది పొందశక్యం కానిది అంటున్నారు. ఇలాంటి ఆత్మస్థితి ఇతరులకు పొందశక్యం కాదు అంటున్నారు. ఇతరులు అంటే ఇక్కడ ఎవరిని చెప్తున్నారు? దేవతాగణం. దేవతాగణం భ్రస్యద్దేవగణం అంటున్నారు. ఇక్కడ భ్రస్యత్ అంటే వారి వారి యొక్క పదవులను పోగొట్టుకుంటున్నారు, అంటే పదవులు కోల్పోతూ ఉన్న స్థితి అది. భ్రస్యద్దేవగణం త్రసన్మునిగణం, మునిగణమంతా కూడా భీతితో ఉన్న సమయం అది. నశ్యత్ ప్రపంచం లయం, సకల ప్రపంచం లయం అవుతున్న స్థితి. కస్యాస్తి శంభోహో, ఇలాంటి సమయంలో ఎవరికి ఉంటుంది ఆ ఆత్మస్థితి అంటున్నారు.
పశ్యన్ నిర్భయ ఏక ఏవ, పశ్యన్ అంటే చూస్తూ ఉన్నావు, నిర్భయ ఏక ఏవ ఏమాత్రం భీతిల్లకుండా ధైర్యంగా నీ ఒక్కడవే దీన్నంతా చూస్తూ ఉన్నావు. చూస్తూ ఉండడమే కాదు, విహరత్యానంద సాంద్రో భవాన్ అంటున్నారు. ఆనందంగా విహరిస్తూ ఉన్నావు ఈ స్థితిలో కూడా అంటూ ఆ పరమాత్మ యొక్క స్వరూపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం. సకలం సర్వం పరమాత్మ నుంచే రావటం, కొంతకాలం ఉండటం, తిరిగి మళ్ళీ పరమాత్మలోనే లయమవటం, ఇదే పరబ్రహ్మ యొక్క లక్షణం కదా. ఆ లక్షణాన్ని మన చేత ఇక్కడ ధ్యానం చేయిస్తున్నారు. ఒకసారి శ్లోక తాత్పర్యాన్ని విందాం. పశుపతి శంకర, నీవు ఆనందఘనుడవు. దేవతలు రాలిపోతూ ఉండా, ఋషులు గడగడలాడిపోతూ ఉండగా, ప్రపంచం మొత్తం నశించిపోతూ ఉండగా అట్టి ప్రళయాన్ని చూస్తూ నిర్భయంగా నీ ఒక్కడవే అటూ ఇటూ వేడుకగా సంచరిస్తూ ఉన్నావు. నీ సాహసాన్ని ఏమని వర్ణించాలి? నీ ఈ ధైర్యం, నీ ఈ ఆత్మస్థితి ఎవరికీ కూడా పొందశక్యం కానటువంటిది అంటుంది ఈ శ్లోకం.